నేను చేసే వీడియోస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో రావడానికి ఈ గంట కొట్టండి. హాయ్ ప్రజలారా, ఇప్పుడు చెప్పబోతున్న స్టోరీ ఒక సబ్స్క్రైబర్ జీవితంలో జరిగిన, జరుగుతూ ఉన్న సిచ్యువేషన్. మీరు కూడా మీ జీవితంలో జరిగిన స్టోరీ షేర్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. Let's begin. నాన్న వెళ్ళొస్తా. సరే నాన్న, బాయ్ బాయ్ బాయ్, జాగ్రత్త. డేట్ 9 జనవరి 2017. రీసెంట్గా నాకు ఢిల్లీలో జాబ్ వచ్చింది, ఏపీ ఎక్స్ప్రెస్. దిగేసరికి టైం ఈవినింగ్ 7:40 అయింది. ఢిల్లీ ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. లగేజ్ మోసుకుంటూ బయటకు వచ్చి దూరంలో ఆరుతూ వెలుగుతూ ఉన్న ఒక లైట్ కింద ఢిల్లీ హార్ట్ హోటల్ అని కనపడింది. ఆ హోటల్లో రూమ్ తీసుకోవడానికి వెళ్ళాను. పేరున్నంత అందంగా హోటల్ లేదు. లోపలికి వెళ్ళాను. అక్కడ ఒక ముసలి వ్యక్తి కూర్చుని ఉన్నాడు. ఏదో నములుతూ నన్ను చూసి ముందున్న కప్పులో ఊసి నవ్వుతూ హలో సార్ అన్నాడు. ఈ రాత్రి ఏదో రకంగా ఈ హోటల్లో అడ్జస్ట్ అవ్వాలని మనసులో అనుకుంటూ చెక్ ఇన్ చేశాను. డేట్ 10th జనవరి. ఆఫీస్కి వెళ్ళా. కొత్త ఆఫీస్, కొత్త స్టాఫ్, కొత్త ఉద్యోగం, అన్నీ బాగున్నాయి. ఉన్న ఒకే ఒక్క ప్రాబ్లం, ఉండటానికి ఒక మంచి రూమ్ చూసుకోవాలి. తర్వాత ఒక 2 రోజుల పాటు ఆ హోటల్లోనే ఉంటూ ఆఫీస్లో వాళ్ళని దగ్గరలో ఏమైనా రూమ్స్ ఉన్నాయో లేదో ఎంక్వైరీ చేశాను. ప్రతి రూమ్ రెంట్ చాలా ఎక్కువ చెప్పేవారు. మూడవ రోజు మేనేజర్ నా దగ్గరకు వచ్చి, ఈ దగ్గరలో అన్నీ కాస్ట్లీ ఉంటాయి, ఇక్కడి నుంచి 12 కిలోమీటర్ల దూరంలో కొత్తగా బిల్డింగ్స్ కడుతున్నారు, అక్కడ ట్రై చేయి అని చెప్పాడు. ఆఫీస్కి కొంచెం దూరం, చాలా తక్కువ మంది జనాలు ఉండే ప్లేస్, కానీ రెంట్ తక్కువ. దగ్గరలో పహార్గంజ్ పోలీస్ స్టేషన్ కూడా ఉంది. ఒక్కనే కదా అన్న ధైర్యంతో ఆ రూమ్ చూడడానికి వెళ్ళాను. డేట్ 13th జనవరి. ఆఫీస్ తొందరగా ముగించుకుని రూమ్కి అడ్వాన్స్ ఇవ్వడానికి వెళ్ళాను. ఎప్పుడైనా మీకు ఇలా అనిపించిందా, ఏదైనా పని చేస్తున్నప్పుడు ఏదో తప్పు జరగబోతుంది, ఏదో చెడు జరుగుతుందన్న ఒక భావన ఎప్పుడన్నా కలిగిందా? ఆ రోజు నేను ఆ ఇంటికి అడ్వాన్స్ ఇవ్వడానికి వెళ్తుంటే నాకు ఆ భావన చాలా బలంగా కలిగింది. బైక్ మీద వెళ్తున్నా నన్ను స్లో చేస్తున్నంత గాలి వేస్తుంది. అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళేసరికి వర్షం మొదలైంది. పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి ఓనర్తో అన్నీ మాట్లాడుకుని అడ్వాన్స్ పే చేశాను. బయటకు వచ్చేసరికి వర్షం ఆగిపోయింది. వాతావరణం నిశ్చలంగా మారిపోయింది. గాలి లేదు, వర్షం లేదు, ఏదో పెయింటింగ్లా మారిపోయింది ప్రకృతి అంతా. నేను రూమ్కి వెళ్ళి లగేజ్ షిఫ్ట్ చేసుకున్నాను. పీస్ఫుల్గా చాలా బాగుంది రూమ్. సామాన్లు షిఫ్ట్ చేసి అలసిపోయి పడుకున్నా. నా బెడ్ ముందు డ్రెస్సింగ్ టేబుల్, దానికి ఒక పెద్ద మిర్రర్ ఉంటుంది. ఆ రోజు బాగా అలసిపోవడం వల్ల పడుకున్న వెంటనే నిద్ర వచ్చేసింది. లేచేసరికి పొద్దున్న 5 అయింది. మళ్ళీ పడుకుందామని ఎంత ప్రయత్నించినా అస్సలు నిద్ర పట్టలేదు. నెక్స్ట్ రోజు చాలా సాదాసీదాగా గడిచిపోయింది. పొద్దున్న ఆఫీస్కి వెళ్ళడం, మధ్యాహ్నం లంచ్ చేయడం, ఈవినింగ్ కూడా బయటే తినేసి 10, 10:30 మధ్యలో రూమ్కి వచ్చేసాను. ఫ్రెష్ అయ్యి నిద్రపోయా. 12 గంటలకి మెలకు వచ్చేసింది. మళ్ళీ పడుకున్నా. 1:30కి మళ్ళీ మెలకు వచ్చేసింది. అలా ఆ రాత్రంతా చాలాసార్లు మెలకు వస్తూనే ఉంది. నిద్ర పట్టిన ఏవో పిచ్చి కలలు. పొద్దున్నే లేచాక గుర్తుండేవి కాదు. కొత్త ప్లేస్ కావడం వల్ల అని నాకు నేను సర్ది చెప్పుకునేవాడిని. కానీ నా మనసుకు తెలుసు అది నిజం కాదని. అలా 14 రోజులు గడిచాయి. డేట్ 26 జనవరి 2017. చాలా రోజుల తర్వాత దొరికిన హాలిడే కావడం వల్ల రూమ్లోనే ఉన్నాను. ఇంకా బయట భయంకరమైన వర్షం కూడా ఉంది. ఆ రోజంతా ఏదో ఒకలా టీవీ చూస్తూ, పేపర్ చదువుతూ టైంపాస్ చేశాను. టైం రాత్రి 10:30 దాటింది. ఇయర్ ఫోన్స్ పెట్టుకుని యూట్యూబ్లో వీడియో చూస్తున్నా నాకేదో డిస్టర్బెన్స్గా అనిపించింది. ఇయర్ ఫోన్స్ తీసి అటు ఇటు చూశాను. ఎవరూ కనపడలేదు. మళ్ళీ ఇయర్ ఫోన్స్ పెట్టుకుని యూట్యూబ్ చూస్తూ కూర్చున్నా. 5 నిమిషాలు గడవక ముందే మళ్ళీ ఏదో వినబడుతుంది. ఈసారి ఏవో మాటలు వినబడుతున్నాయి. బెడ్ మించి లేచి నా మెయిన్ డోర్ ఓపెన్ చేసి చూశాను. కారిడార్లో వెలగాల్సిన లైట్ వెలగటం లేదు. ఫోన్లో లైట్ ఆన్ చేసి అటు ఇటు చూసా. అంతా ఖాళీ, ఎవ్వరూ లేరు. డోర్ క్లోజ్ చేసి ఆలోచిస్తూ కూర్చున్నా. మళ్ళీ మాటలు వినపడుతున్నాయి. ఈసారి ఆ మాటలు వినడానికి ప్రయత్నించాను. నా పక్కనున్న అపార్ట్మెంట్ నుండే ఆ మాటలు వినపడుతున్నాయి. ఎవరో ఒక ఆడగొంతు, ఒక మగ గొంతు దెబ్బలాడుకుంటున్నట్టుంది. నేను కూర్చున్న కుర్చీ నుంచి నెమ్మదిగా లేచి ఆ అపార్ట్మెంట్కి జాయిన్ అయిన గోడ మీద చెవి ఆంచి వింటున్నా. ఎవరో ఉన్నారు, ఖచ్చితంగా ఎవరో ఉన్నారు. వాచ్మెన్ ఈ ఫ్లోర్లో నేను ఒక్కనే ఉంటున్నా అని చెప్పడం నాకు గుర్తొచ్చింది. కానీ ఎవరో కొత్తగా వచ్చుంటారులే అనుకుని నిద్రపోయాను. డేట్ 27 జనవరి. రోజులానే ఆఫీస్కి వెళ్ళి వచ్చేసాను. టైం రాత్రి 9:30. నిన్న పడిన వర్షం కారణంగా ఈరోజు హ్యూమిడిటీ చాలా ఎక్కువైపోయింది. చాలా వేడిగా ఉంది. వాచ్మెన్ని పిలిచి 3 బీర్లు తీసుకురమ్మని చెప్పాను. వాడు వచ్చేసరికి రాత్రి 10:30 అయిపోయింది. నేను మళ్ళీ ఎప్పటిలాగా యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ తాగుతున్నా. నేను చూస్తున్న వీడియోకి ఏమాత్రం సంబంధం లేకుండా ఏదో పాట వినపడుతుంది. వీడియో పాజ్ చేశాను.
ఆ పాట కూడా ఆగిపోయింది. ఇంకా తాగకుండానే ఎక్కేసిందేంటి అనుకుని మళ్ళీ వీడియో ప్లే చేశా. కొద్దిసేపటికే మళ్ళీ ఆ పాట స్టార్ట్ అయింది. ఈసారి నేను పట్టించుకోలేదు. 2 బీర్లు తాగేశా, మూడవది తాగుతున్నా. ఇంతలో నా ఫ్రెండ్ దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది, how you, Delhi ఎలా ఉంది అని. వాడికి పంపుదామని కొన్ని సెల్ఫీస్ తీసుకున్నా. వాటిలోంచి ఏదో ఒక పిక్ పంపుదామని తీసుకున్న సెల్ఫీస్ చూస్తున్నా. ఒక్కొక్క ఇమేజ్ ఫ్లిప్ చేస్తూ ఒక ఇమేజ్ దగ్గర షాక్ అయిపోయాను. వెనక్కి తిరిగి ఆ అద్దం వైపు చూసా. ఏదో తప్పు జరుగుతుంది, ఏదో ఈ రూమ్లో ఉంది అని అనిపించింది. సెల్ఫీ తీసుకున్నప్పుడు మిర్రర్ నా వెనకాలంది, కెమెరా మిర్రర్కి ఆపోజిట్లో ఉంది. కెమెరాని ఎటువైపు నుంచి పెట్టి తీసిన మిర్రర్లో నా రిఫ్లెక్షన్ మాత్రం నన్నే చూస్తుంది. ఈ ఫోటోని మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే మీకే అర్థమవుతుంది. నేను కెమెరాని ఫేస్ చేస్తున్నప్పుడు మిర్రర్లో నా వెనక భాగం పడాలి, కానీ అప్పుడు కూడా నా రిఫ్లెక్షన్ నన్నే చూస్తుంది. తాగిందంతా దిగిపోయింది. ఒక్కసారిగా నాలో భయం మొదలైంది. ఆ రోజు రాత్రంతా అసలు నిద్రే పట్టలేదు. ఒకటే భయం, బయటపడే పిడుగుల శబ్దం ఆ రోజు రాత్రి నన్ను నిద్రపోనివ్వలేదు. డేట్ 28 జనవరి. పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యాను. బయటకు వచ్చి నా రూమ్ లాక్ చేస్తున్నా. ఇంతలో ఎవరో వ్యక్తులు చేతిలో రంపంతో కత్తులతో పైకొచ్చారు. నేనున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరిని చూసినా భయం వేస్తుంది. వాళ్ళు నన్ను క్రాస్ చేసి నా పక్కనున్న అపార్ట్మెంట్ తలుపు తాళం కోస్తున్నారు. వాళ్ళని చూస్తూ లాక్ చేసి కిందకు వెళ్ళాను. వాచ్మెన్ దగ్గర బండి ఆపి, నా పక్క అపార్ట్మెంట్లో ఎవరైనా ఉంటున్నారా?
పక్క అపార్ట్మెంట్లో ఎవరు లేరు సార్. ఆ ఫ్లోర్ మొత్తానికి మీరు ఒక్కలే ఉంటున్నారు
అన్నాడు. ఇప్పుడు నాకు తిరిగి వెళ్ళాలంటేనే భయంగా ఉంది. నేను మళ్ళీ షాక్తో అంత అయోమయానికి గురయ్యాను.
ఇప్పుడు మీ పక్కనున్న అపార్ట్మెంట్లో కేవలం రిపేర్ వర్క్స్ జరుగుతున్నాయి. వాళ్ళ తాళం పోయిందంటే కోస్తున్నారు.
అంటే రోజు వాళ్ళు వెళ్ళే ముందు తాళం వేసుకుని వెళ్తారు కదా?
అవును సార్.
వాడి మాటలు విన్నాక నాకు పిచ్చెక్కేసింది. అదే ఆలోచిస్తూ ఆఫీస్కి వెళ్ళిపోయాను. పక్క అపార్ట్మెంట్లో ఎవ్వరు లేకపోతే నాకు వినిపించిన వాయిస్లు ఎవరివి? రోజంతా పిచ్చి ఆలోచనలతో గడిచిపోయింది. ఆఫీస్ నుండి అపార్ట్మెంట్కి వచ్చా. లోపలికి వెళ్ళాలంటే ఏదో భయం. లాక్ ఓపెన్ చేసి నా చెయ్యి నెమ్మదిగా లోపలికి పెట్టి లైట్స్ ఆన్ చేసి అప్పుడు రూమ్లోకి వెళ్ళాను. నా రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉండాల్సిన సామాన్లన్నీ కింద పడున్నాయి. నా ఊపిరి వేగం పెరిగింది. వాటిని మళ్ళీ అక్కడే పెట్టేసి ఫ్రెష్ అయి కూర్చున్నా. మైండ్లో పిచ్చి పిచ్చి థాట్స్. చాలాసేపు ఆలోచించిన తర్వాత ఒక ఐడియా వచ్చింది. రూమ్లో సెక్యూరిటీ క్యాంప్స్ పెట్టాలి, అసలు ఈ రూమ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకున్నాను. మా ఆఫీస్ స్టాఫ్కి ఫోన్ చేసి, రేపు నేను ఆఫీస్కి రావట్లేదు, నాకు కొంచెం పని ఉంది, వస్తే మధ్యాహ్నం నుంచి వస్తాను అని చెప్పాను. అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నా. ఇంతలో సడన్గా డ్రెస్సింగ్ టేబుల్ మీద సామాన్లన్నీ కింద పడిన సౌండ్తో నాకు మెలకువ వచ్చేసింది. బాడీ మొత్తం చెమటలు పట్టేశాయి. లేచి కూర్చుని వెంటనే ఫోన్లో లైట్ ఆన్ చేసి అటు ఇటు పిచ్చోల్లా చూశాను. చుట్టూ ఏం లేదు. లేచి లైట్స్ వేశా. మొత్తం అంతా నార్మల్గానే ఉంది. నిశ్శబ్దం, అంతా నిశ్శబ్దం. నిశ్శబ్దం ఇంత భయంకరంగా ఉంటుందా అని నాకు ఆ రోజు అర్థమైంది.
బాత్రూంలో సింక్లోంచి పడుతున్న ట్యాప్ సౌండ్ తప్ప ఇంకేం వినపట్లేదు. ఆ చిన్న సౌండ్ కూడా నన్ను ఆ రోజు చాలా భయపెట్టింది. అలా నిద్ర లేకుండానే ఆ రాత్రి గడిచిపోయింది. డేట్ 29th morning. రాత్రి జరిగిన ఇన్సిడెంట్స్కి భయపడి పొద్దున్నే లేచి రెడీ అయి టెంపుల్కి వెళ్ళాను. అక్కడి నుంచి సెక్యూరిటీ క్యాంప్స్ ఆఫీస్కి వెళ్ళా. వాళ్ళతో అంతా మాట్లాడి క్యాంప్స్ ఫిక్స్ చేయడానికి ఒక పర్సన్ని తీసుకొని వచ్చాను. వాడు నన్ను అడిగిన మొదటి ప్రశ్న, ఇంట్లో క్యాంప్స్ ఏంటి సార్? ఏం లేదు, నేను ఎక్కువ రూమ్లో ఉండను, సో సేఫ్టీ కోసం. ఫైనల్గా 2 క్యాంప్స్ ఫిక్స్ చేయించాను. మధ్యాహ్నం 3 గంటలకి ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. ఆఫీస్కి వెళ్ళాను. మా బాస్ నా దగ్గరకు వచ్చి, నువ్వు హైదరాబాద్ వెళ్ళాలి ఈరోజు, రాత్రికి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశా, రేపు హైదరాబాద్లో నువ్వు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి. ఓకే సార్ అని రూమ్కి వచ్చి రెడీ అయ్యి బయలుదేరాల్సిన టైం కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నా. 9 రోజులు హైదరాబాద్లో ఉండాల్సి వచ్చింది. కానీ అక్కడున్న ప్రతిరోజు ఒకే ఆలోచన, రూమ్లో పెట్టిన క్యాంప్స్ సరిగ్గా రికార్డ్ అవుతున్నాయా లేదా, అసలు రూమ్లో ఏముంది అని. 8th February Wednesday, flight Hyderabad to Delhi. నన్ను రిసీవ్ చేసుకోవడానికి మా ఫ్రెండ్ కిరణ్ వచ్చాడు. బైక్ తీసుకొచ్చాడు. బైక్పై ఇద్దరం స్టార్ట్ అయ్యాం. కిరణ్ ఆఫీస్కి సంబంధించిన విషయాలు ఏవేవో మాట్లాడుతున్నాడు. బట్ నాకు అవేం బ్రెయిన్ దాకా వెళ్ళట్లేదు. రూమ్కి వెళ్ళి ఆ సెక్యూరిటీ క్యాంప్స్లో ఏం రికార్డ్ అయిందో చూడాలి, అదే ఆతృత, ఏదో తెలియని టెన్షన్. అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేసాం. గేట్ దగ్గర వాచ్మెన్ నన్ను చూసి నవ్వుతున్నాడు. ఇంతలో వెనక నుండి ఒక వ్యాన్ స్పీడ్గా వచ్చి గుద్దేసింది. ఇద్దరం కింద పడిపోయాం. నాకు కొంతసేపు ఏం అర్థం కాలేదు. బాడీ మొత్తం చాలా బరువు అయిపోయింది. నా కళ్ళు ఆ క్లోజ్ చేయబడిన అపార్ట్మెంట్ కిటికీని చూస్తూ ఉండిపోయాయి. కిరణ్ లేచి నన్ను లేపుతున్నాడు. విక్కీ విక్కీ వినపడుతుంది, కానీ లేవలేకపోతున్నా. ఆ అపార్ట్మెంట్ కిటికీని చూస్తున్నా. నా కళ్ళల్లో ఒక్కసారి చీకటి ఆవరించింది. ఇంక తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. తెల్లవారుజామున కళ్ళు తెరిచా. హాస్పిటల్లో ఉన్నాను. ఏమైందో నాకు అసలు క్లియర్గా గుర్తులేదు. నేను కళ్ళు మూసుకునేటప్పుడు కనపడిన ఒక కిటికీ తప్ప. మా స్టాఫ్లో ఒక పర్సన్ నా పక్కన కూర్చుని ఉన్నాడు. నాకేమైంది మహావీర్, అసలు ఏమైంది? accident లో నా రిబ్ కేజ్లో ఉన్న ఒక బోన్ బ్రేక్ అయిందని ఆపరేషన్ చేసి దాన్ని సెట్ చేశారని చెప్పాడు. 2 వారాలు హాస్పిటల్లోనే అయిపోయింది. తర్వాత డిశ్చార్జ్ చేశారు. ఫ్రెండ్ రూమ్కి వెళ్ళాను. బట్ నన్ను ఆ పిచ్చి పిచ్చి థాట్స్ వదిలిపెట్టట్లేదు. ఈరోజు 25th February Saturday. నా అపార్ట్మెంట్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. కిరణ్కి చెప్పా అపార్ట్మెంట్లో డ్రాప్ చేయమని. ఎందుకు, ఇక్కడ బాగానే ఉంది కదా, ఏమైనా ప్రాబ్లంగా ఉందా అని అడిగాడు. అదేం లేదు, నాకు కొంచెం వర్క్ ఉంది, నేను వెళ్తాను. సరే ఫ్రెష్ అయ్యరా, డ్రాప్ చేస్తా. సరే అని స్నానం చేయడానికి వెళ్ళాను. బయట ఉన్న గీజర్ స్విచ్ ఆన్ చేసి షేవ్ చేసుకుంటున్నా. వాటర్ వేడిగా వస్తున్నాయో లేదో అని ట్యాప్ స్లైడ్ చేశా.
ఒక్కసారిగా కరెంట్ షాక్, గుండె ఆగినంత పని అయింది. ఒళ్ళంతా వేడిగా అయిపోయింది. కంట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆ షాక్కి. వెనక్కి పడిపోయాను. నా సౌండ్ విని కిరణ్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏమైందని అడిగాడు. నా నోట్లోంచి మాటలు రావట్లేదు. షాక్ షాక్ కొట్టి ఆ షాక్లో నేను వెనక్కి పడిపోయాను. నా రిబ్ కేజ్లో బోన్ చాలా పెయిన్ వస్తుంది. ఇంకా హెవీ అయిపోతుందేమో అని కిరణ్కి చెప్పా. మళ్ళీ హాస్పిటల్కి బయలుదేరాం. డాక్టర్ చూసి don't worry, ఏం కాలేదు, రెస్ట్ తీసుకుంటే తొందరగా సెట్ అవుతుందని చెప్పాడు. మళ్ళీ 2 days ఆ రూమ్లోనే ఉన్నా. ఇంకా ఇంకా ఆ భయంకరమైన ఆలోచనలు నాలో పెరుగుతూనే ఉన్నాయి. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇక్కడ ఉంటే ఆ థాట్స్కి నాకు ఇంకా పిచ్చెక్కుతుందని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను. వైజాగ్కి బయలుదేరాను. Date 1 March Wednesday. Vizag వచ్చేసా. ఇంట్లో ఉన్న అవే థాట్స్. కొంతసేపు బాగానే ఉన్నా మళ్ళీ ఆటోమేటిక్గా అవే థాట్స్ వచ్చేస్తున్నాయి. వైజాగ్లో ఒక వీక్ గడిపేశాను. 8 March Wednesday. రేపు ఎలా అయినా ఢిల్లీ వెళ్ళాలి అని అనుకున్నాను. నేను ఆ టైంకి ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఉండడం వల్ల ఒకసారి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఏ ఏ ఫ్లైట్స్ ఉన్నాయో చూద్దాం అనుకున్నా. కారుతో ఎయిర్పోర్ట్ రోడ్లోకి ఎంటర్ అవుతుండగా ఇసుక లారీ సడన్గా వచ్చి గుద్దేసింది. చిన్న చిన్న దెబ్బలతో నేను లక్కీగా బయటపడ్డాను. కానీ నా ఫ్రెండ్కి మేజర్గా ఇంజరీస్ అయినాయి. ఎప్పుడు ఢిల్లీ అపార్ట్మెంట్కి వెళ్ళాలి అనుకున్నా ఏదో ఒకటి జరుగుతుంది. అసలు నాకు మైండ్ పనిచేయడం లేదు, నిద్ర పట్టడం లేదు. పడుకున్న పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఏవేవో కలలు. రోజులు గడుస్తున్న కొద్దీ ఎప్పుడు ఏం జరుగుతుందో అని నాలో భయం ఇంకా పెరిగిపోయింది. ఇంకా ఫైనల్గా ఫిక్స్ అయిపోయాను, ఏదైతే అది అవుతుంది, ఢిల్లీలో నా అపార్ట్మెంట్కి వెళ్ళాలి అని. అసలు ఆ కెమెరాస్లో ఏం క్యాప్చర్ అయిందో చూడాలి. చాలా క్వశ్చన్స్ నా మైండ్ని డిస్టర్బ్ చేస్తున్నాయి. 24 మార్చ్ గట్టిగా ఫిక్స్ అయిపోయా వెళ్ళాలి అని. ఒక పక్క భయం, ఇంకో పక్క కుతూహలంతో నిండిపోయింది నా బ్రెయిన్. మార్చి 28కి ఫ్లైట్ బుక్ చేసుకున్నా, ఎయిర్ ఇండియా. నేను వెళ్ళగానే ముందు ఆ రూమ్లో క్యాంప్స్ ఫిక్స్ చేసిన పర్సన్ని కాంటాక్ట్ చేశాను. వాడు మధ్యాహ్నం వస్తానన్నాడు. చాలాసేపు జర్నీ తర్వాత అపార్ట్మెంట్కి రీచ్ అయ్యాను. ఆటో దిగి నా పక్క అపార్ట్మెంట్ కిటికీ వైపు చూశాను. వాచ్మెన్ మళ్ళీ నన్ను చూసి నవ్వుతున్నాడు. పైకొచ్చి లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి కూర్చున్నా. ఆ కెమెరాస్ అతని కోసం వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏం జరుగుతుందో, ఆ కెమెరాస్లో ఏం క్యాప్చర్ అయిందో చూడాలి. ఈరోజు ఏం జరగబోతుందో అని టెన్షన్గా ఉంది. ఇంకా ముందు ముందు ఏమేం చూడాలో. ప్రజలారా, I found a new horror channel. కొన్ని వీడియోస్ చాలా బాగున్నాయి. మీకు హారర్ మీద ఉన్న ప్రేమని వాళ్ళకు కూడా కొంచెం పంచండి. ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను, గో తప్పకుండా చెక్ దెమ్ అవుట్. ఛానల్ పేరు Anusha channel. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవి.
వాళ్ళమ్మ ఆ పాపను భయంతో కబోర్డ్లో దాక్కోమని చెప్పింది. టేబుల్ పైన ఉన్న కత్తి తీసుకుని ఆ డోర్ పక్కన నుంచుంది. ఈలోపు ఆ లాక్ చేసిన డోర్ స్లోగా ఓపెన్ అవుతుంది.
ఈ వీడియోని ఫేస్బుక్లో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ని భయపెట్టడానికి వాళ్ళకి ట్యాగ్ చేయండి. Like me on Facebook horrorak. Me stories నాతో షేర్ చేసుకోవడానికి నాకు మెయిల్ చేయండి. మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ఉంది. Thanks a lot for watching. Good night.